Hello hi friends, welcome to my channel ShankarTech. Friends, ఈరోజు అందరూ కొంతమంది క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకొని ప్రింట్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అది సచివాలయం కన్నా వెళ్ళి తీసుకోవాలా, లేకుంటే మీ సేవలో అన్నా ప్రింట్ తీసుకోవాలి. మనం బయట ప్రింట్ తీసుకునే కుదరదు. దాని గురించి ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. దాని గురించి మీరు అందరూ తప్పక చూడాలి. ముందుగా ఏం లేదు ఫ్రెండ్స్, మీకు విఎస్డబ్ల్యూఎస్ ఆన్లైన్ అని ఒక వెబ్సైట్ ఇస్తాను. దాంట్లోకి వెళ్ళాక ఫస్ట్లో పైన please enter Aadhaar your Aadhaar number అని ఉంటుంది. దాంట్లో క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసినాక మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అని వస్తుంది. సెర్చ్ అని వచ్చినాక ఇక క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇక క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనం ఇది ఇక్కడనే వస్తుంది ఫ్రెండ్స్. క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసింది ఇక్కడ చూడండి. సిజిసి ఐసి, సిజిసి అనేది క్యాస్ట్ క్యాస్ట్కి సంబంధించింది, ఐసి అనేది ఇన్కమ్ సంబంధించింది. ఇప్పుడు మనం దీనిపైన క్లిక్ చేయాలి. దాంట్లో డౌన్లోడ్ అవుతుంది ఈ డేటా మొత్తం. మనకి ఇది అవసరం లేదు. ఈ నెంబర్ కాపీ చేసుకొని ఇప్పుడు ఏపీ ప్రీవ్యూ ఏపీ సేవ సర్టిఫికెట్ అని ఉంది. దీనిపైన సెకండ్ ఆప్షన్లో క్లిక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చేసుకునే పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ చేసి ఇక క్యాప్చా ఎంటర్ చేసి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు సబ్మిట్ చేసినాక మనకు ఇక్కడ పీడిఎఫ్ ఇలా ఓపెన్ అవుతుంది. పీడిఎఫ్ ఇదండి, ఇక్కడ చూడండి, చూసినారు కదా. ఇదా ఇంకా పీడిఎఫ్ ఇట మనము ఒకవేళ మనకు ఈ పీడిఎఫ్ కావాలా అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని మనం బయటికి పోయి ప్రింట్ తీసుకోవచ్చు. ఇట క్యాస్ట్ గురించి. ఇప్పుడు ఇన్కమ్ గురించి చెప్తాను.
ఇప్పుడు ఇంకా ఇది ఇట్నే సేమ్ కాపీ చేసుకొని ఇక్కడ సెర్చ్లో ఇదంతా క్యాన్సిల్ చేసి ఇది క్లిక్ చేసేసినాక ఇక్కడ సెర్చ్లో సెర్చ్ ఆప్షన్ కొట్టేసి ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సారీ రాంగ్ సేమ్ ఇక్కడ ఇలా డౌన్లోడ్ అవుతుంది. అంతే అండి, మన ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రింట్ తీసుకోవాలని ప్రింట్ తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసుకొని మనం సేవ్ అయినా చేసి పెట్టుకోవచ్చు ఎమర్జెన్సీ అయితే. దీని గురించి ఏమన్నా సందేహాలు ఉంటే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను ఛానల్ని, దాంట్లో జాయిన్ కావచ్చు. ఈ మన్ ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుందని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. Thank you all.